రోడ్ దుకాణ సముదాయం ఆధ్వర్యంలో ఇంత అత్యద్భుతంగా సీతారాముల కళ్యాణం జరుపుకోవడం చాలా సంతోషం. ఇవాళ విశేషం ఏంటంటే అయోధ్యలో బలరాముడి యొక్క ప్రతిష్ట జరిగిన సుదినం ఈరోజు సిద్దిపేటలో ఈ సీతారాముల కళ్యాణం జరుపుకుంటా ఉన్నాం. ఆ సీతారామచంద్ర స్వామి కృపతోని ఇంకా మీరందరూ ఆయుర ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలతో మీ వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ సీతారామచంద్ర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు చాలా చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి, ఇందులో భాగస్వామ్యం చేసినటువంటి ప్రతి ఒక్కరిని, మా కౌన్సిలర్ దీప్తి నాగరాజు చాలా బాగా కష్టపడ్డారు, వారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజనర్స్ గారికి, శ్రీకాంత్ గౌడ్ గారికి, మా వైశ్య పెద్దలకు, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన వాలంటీర్స్ కు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
విచ్చేసినటువంటి ప్రముఖులు, పుర ప్రముఖులు, ఇంత చక్కటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని పిలవగానే ఆహ్వానాన్ని పెద్ద మనసుతో ఆలకించి వారి యొక్క అమూల్య నిజంగా ఆనందదాయకంగా భావిస్తూ శ్రీ తన్నీరు హరీష్ రావు గారికి అలాగే పుర ప్రముఖులకు మరొక్కసారి మరొక్కసారి ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ శ్రీ సీతారామ శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క కరుణా కటాక్షాలు వారిపై ఎల్లవేళలా కురింపజేయాలి. జై శ్రీరామ్. వారి యొక్క అమూల్య సందేశం.
జై బల జై బల రామచంద్ర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధనస్సుతో మన ముందుకు విచ్చేసిన మన హరీశన్న సిద్దిపేట ముద్దుబిడ్డ. కనులు నిన్ను పదే పదే.